బీజేపీ పార్టీ తమకు ప్రాధాన్యత ఇవ్వకుంటే ఏం చెయ్యాలి అని హుజూరాబాద్ నియోజకవర్గంలోని ఈటల రాజేందర్ అభిమానులు అంతర్ధనంలో పడ్డారు. ఈ మేరకు నిన్న కమలాపురంలో కమలం పార్టీలో ఉన్న ఈటల అనుచరులు భేటీ అవ్వగా, ఈరోజు ఈదులకుంట, జమ్మికుంట మండలాల్లో ఈటల రాజేందర్ అనుచరులు భేటీ అయ్యారు. పార్టీ జిల్లా కమిటీ, మండల కమిటీని నియామకాల్లో ఈటల రాజేందర్ అనుచరులకు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తమ భవిష్యత్తు ఏంటనే ఆందోళనలో ఉన్న ఈటల రాజేందర్ ఫాలోవర్స్ త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చ జరిపారు. సుదీర్ఘ కాలంగా రాజకీయాల్లో ఉన్న సరైన గుర్తింపు, గౌరవం ఇప్పుడు దక్కకపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకే కాదు, తమ నేత ఈటలకు సైతం ప్రోటోకాల్స్ పేరు చెప్తూ గౌరవం ఇవ్వకపోవడంపై బాధాకరమన్నారు. సమావేశాలు జరుగుతున్న సమయంలో ఫ్లెక్సీలపై కనీసం ఫోటో పెట్టకపోవడం దారుణమంటున్నారు. ఎందుకు పెట్టలేదు అంటే పైనుండి ఆదేశాలు అని తప్పించుకుంటున్నారని, ఇలానే ఉంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం పోటీ చేద్దాం అనుకునే వారికి మొండి చేయి తప్పదని, అందుకే ముందస్తుగా మేలుకుంటున్నామని, అందుకే ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు నాయకులు అంటున్నారు. బీజేపీ పార్టీ నుంచి సరైన సపోర్ట్ దొరకకపోతే ఏం నిర్ణయం తీసుకోవాలని అనే అంశంపై ఈ మీటింగ్లలో సుదీర్ఘ చర్చ జరిగింది. బీజేపీ పార్టీ తగిన ప్రాధాన్యత ఇవ్వకుంటే ప్రత్యామ్నాయం ఆలోచన చేసే దిశగా అడుగులు వేయాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. నిన్నే నమ్ముకొని అనేక కష్టకాలాలన్నీ ఓర్చుకొని బీజేపీలో కొనసాగుతున్నాం. మా భవిష్యత్తు మాకు అన్యాయం జరగకుండా చూడాలని ఈటలను కలిసి చెప్పాలి. మా భవిష్యత్తు నిర్ణయానికి తగిన సపోర్ట్ చేయాలని కోరేందుకు సిద్ధం కావాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఉద్యమ సమయం నుంచి ఇంతకాలం ఎన్ని ఇబ్బందులు వచ్చినా, సాధారణ ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు వచ్చినా, కష్టకాలాలలో ఏనాడు పార్టీని వీడకుండా బీజేపీ నేత ఈటల రాజేందర్తో నడిచాం మేం. భవిష్యత్తులో రాజకీయాల నేపథ్యంలో మాకు ఏం న్యాయం చేస్తారు? ఈటల మల్కాజ్గిరి ఎంపీగా గెలిచినా అక్కడికి వెళ్లిన తర్వాత తాము పార్టీలో వివక్షగా గురయ్యాం. పార్టీ పదవులు లేక, కనీస గుర్తింపు లేక ఇబ్బందులు పడుతున్నాం. ఇకనైనా మాకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత ఈటల రాజేందర్పై ఉంది. ఈ విషయంలో మాకు ఎలా న్యాయం చేస్తారో ఈటలతోనే తేల్చుకోవాలని సమావేశంలో చర్చించినట్లు సమాచారం.